హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి రీసెంట్గా ఫ్యూ డేస్ అగో Undavalli Arun Kumar గారు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి andhrapradesh సంబంధించి మరీ ముఖ్యంగా andhrapradesh బైఫర్కేట్ చేసిన విధానం ఏదైతే ఉందో అది రూల్ ప్రకారం జరగలేదు, చట్టానికి విరుద్ధంగా జరిగింది. విడదీసే విధానం ఏదైతే ఉందో, నేను రాష్ట్రాన్ని మళ్ళీ విడిపోయిన రెండు రాష్ట్రాన్ని కలపమని అడగట్లేదు, కానీ ఆ రోజు జరిగిన దాంట్లో తప్పులు ఉన్నాయి, ఆ తప్పుల్ని తప్పుగా ప్రూవ్ చేయించండి అని అది ఒకటి మాత్రమే నేను అడుగుతున్నాను చెప్పే ప్రయత్నం చేశారు. అయితే నాకు ఉన్న వాటిల్లో హోప్ లేదు. 2014 2019 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి సారీ chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఆయన అడిగితే ఆయన ఆ ఇష్యూని టేకప్ చేయాలి 2014 2019 మధ్యకాలంలో. మళ్ళీ ఆయన చేస్తారని నమ్మకం లేదు. 2019 2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నేను 2020లో ఆయన్ని కూడా కలిసి ఆయన అడగటం జరిగింది. ఆయన కూడా ఆ ఇష్యూని టేకప్ చేసే ప్రయత్నం చేయలేదు. నాకున్న ఒక్కగాను ఒక్క హోపు pawankalyan గారు. pawankalyan గారికి నాకు జనరల్గా ఏ పరిచయం లేదు. 2019 ఎన్నికల ముందు ఒకసారి ఆయనే ఫోన్ చేసి నన్ను వచ్చి కలుస్తానని చెప్పారు. కలిసి మాట్లాడతాను, లేదు లేదు నేనే వస్తానని చెప్పి నేనే రిటర్న్ వెళ్ళి కలిశానని చెప్పే ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో 2019 ఎన్నికలకు ముందు pawankalyan గారు ఇలా ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కానివ్వండి, దేశంలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేషనల్ పీపుల్ అనండి, ఇంటలెక్చువల్స్ అనండి, లేకపోతే సమాజ హితం కోరుకుంటున్న కొద్దిపాటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అవసరమని pawankalyan గారు రాజకీయంగా ఎదిగేదానికి వాళ్ళు అవసరమని భావించి వీళ్ళందరితో కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. ఎందుకు కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేశారంటే ఇలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ కానివ్వండి, లేకపోతే రిటైర్డ్ ఐఏఎస్ పద్మనాభం గారు లాంటి వాళ్ళు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, వీళ్ళ దగ్గర బంచ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ చాలా ఇతను పొలిటికల్గా ఈయన ఎజెండా క్యారీ ఫార్వర్డ్ చేసేదానికి హెల్ప్ అవుతుందనేసి ఒక ఉద్దేశంతో కలిసే ప్రయత్నం చేశారు ఒకటి. రెండోది, ఆ రోజు pawankalyan గారు రాష్ట్రం కోసము లేకపోతే బీజేపీతో డిఫర్ అయ్యి స్పెషల్ కేటగిరీ స్టేటస్ అవనివ్వండి, అమరావతి అంశంలో tdpతో అవనివ్వండి, లేకపోతే డిమానిటైజేషన్ అంశంలో అవనివ్వండి, జీఎస్టీ అంశంలో అవనివ్వండి, నరేంద్ర మోదీ యొక్క డిక్టటోరియల్ విధానాల మీద pawankalyan గారు మరి ముఖ్యంగా 2016 నుంచి 2019 ఎన్నికలు అయ్యేంత వరకు చాలా క్లియర్గా మోదీ యొక్క విధానాల్ని, chandrababunaidu గారి విధానాల్ని చాలా క్లియర్గా చాలా బలంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ టైంలో చంద్రబాబు గారితో కానివ్వండి, లేకపోతే నరేంద్ర మోదీ బీజేపీతో కానివ్వండి, ఎలాంటి భావజాలం పరంగా పొసగని ఉండవల్లి గారు లాంటి వాళ్ళని కలిశారు. సో ఉండవల్లి గారు దాన్ని మనసులో పెట్టుకొని pawankalyan గారు ఇప్పటికి కూడా అలానే ఉన్నారేమో అని ఒక భ్రమంలో ఉన్నారేమో అని అనిపించింది. ఆయన ఇష్యూని టేకప్ చేసి పార్లమెంట్లో ఇష్యూని వాళ్ళ ఎంపీల ద్వారా లేవనెత్తి దీని మీద చర్చ జరిపి జరిగింది తప్పు అని ప్రూవ్ చేసే ప్రయత్నం pawankalyan గారు ఇప్పుడు చేస్తారా అంటే ఎట్టి పరిస్థితుల్లో చేయరు. 2019లో pawankalyan గారు పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయిన తర్వాత ఆయన పార్టీకి కూడా ఒక్కగాను ఒక్క సీట్ వచ్చిన తర్వాత pawankalyan గారికి తత్వం బోధపడింది. దేశంలో బీజేపీకి అగెనెస్ట్గా, రాష్ట్రంలో tdpతో పొత్తు లేకుండా, ఫర్ that matter వైసీపీతో కుదిరితే వైసీపీతోనూ పొత్తు లేకుండా pawankalyan గారు రాజకీయంగా చట్టసభల్లో అడుగుపెట్టేదానికి ఆస్కారం లేదు అని 2019 ఎన్నికల్లో ఆయనకు తత్వం బోధపడ్డ తర్వాత ఆయన రాష్ట్రము, రాష్ట్రహితము, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, కేంద్రంతో ఫైటు, కేంద్రం నుంచి రావాల్సిన తీసుకొచ్చే అంశాలు, ఇలాంటి వాటి మీద మాట్లాడతారని ఉండవల్లి గారు కొంచెం సారీ ఈ మాట చెప్తున్నందుకు, ఆయనకి ఏదైనా కొంచెం భ్రమలు ఉండొచ్చేమో pawankalyan గారి దగ్గర. కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను pawankalyan గారి దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆయనతో ఇంటరాక్ట్ అయిపోయిన అవకాశం వచ్చినప్పుడు నేను ఇది ఒక అంశాన్ని ఆయన దగ్గర ముందు పెడితే, సార్ ఇలా ఈ రెండు వర్గాలు ఎందుకు అలా కాకుండా ఇలా చేస్తే, లేదు లేదు మనం అలా అగ్రెసివ్గా వెళ్ళగలిగితే పొలిటికల్గా మనల్ని కింద కాలు కూడా పెట్టినవారు ఈ వర్గాలు కలిసి అనేసి ఒక భయంకరమైన ఒక పెసిమిస్ట్ భావజాలాన్ని ఆయన భావాన్ని ఆయన బయట పెట్టే ప్రయత్నం చేశారు. అంటే ఆయన పొలిటికల్గా మోదీకి అగెనెస్ట్గాను, చంద్రబాబు గారికి అగెనెస్ట్గాను, జగన్ గారికి అగెనెస్ట్గాను వెళ్ళరు. జగన్ గారికి అగెనెస్ట్కి ఇప్పుడు వెళ్తున్నారంటే ఇక్కడ మోడీ చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ ఉంది. రేపు చంద్రబాబు నాయుడుకి అగెనెస్ట్కి వెళ్ళాలంటే మోడీ సపోర్ట్ ఉంటే మాత్రమే pawankalyan గారు వెళ్ళగలరు తప్ప Pawan Kalyan as a independent or individual పార్టీగా ఎవరికి అగెనెస్ట్గా వెళ్ళి ఆయన రాజకీయ మనుగడ సాధించలేడనే మాట నాతో స్వయంగా ఆయన చెప్పిన మాట చెప్తున్నాను నేను మీకు. సో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మేబీ 2019 ఎన్నికలకు ముందు pawankalyan గారు కొన్ని అంశాలు బయట మాట్లాడటం వల్ల ఆయన గుడ్డిగా నమ్మే ప్రయత్నంలో ఉన్నారు. కానీ 2019 తర్వాత మీరు చూసుకోండి, బీజేపీ తీసుకొస్తున్నటువంటి డివిజివ్ విధానాలన్నింటినీ, బీజేపీ తీసుకొస్తున్నటువంటి దేశాన్ని అస్థిరపరిచేటువంటి ప్రతి చట్టాన్ని గుడ్డిగా మద్దతు చేస్తున్నారు. ఇప్పటికీ అదే పనిలో ఉన్నారు. సో ఇంత బీజేపీని గుడ్డిగా ఫాలో అవుతున్నటువంటి, బీజేపీ భావజాలాన్ని గుడ్డిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ల కోసం నిలబడతారు అనేది మాత్రం ఉట్టి అపోహగానే ఉంటుంది అది. ఎందుకంటే నరేంద్ర మోదీ అండ్ బీజేపీ రాజకీయంగా యాక్టివ్గా ఉన్న రోజులు pawankalyan అనే వ్యక్తి ఆ పార్టీలకి అగెనెస్ట్గా వెళ్ళటం కానీ, ఆ పార్టీలని ఇబ్బంది కలిగించే అంశాలు కానీ, లేకపోతే ఆ పార్టీలకి ఇష్టం లేని అంశాలు కూడా నేను మాట్లాడడానికి ఇష్టపడతాను. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గానే ప్రయాగ్రాజ్ వెళ్ళారు. ఆ గంగా నదిలో మునిగి బయటకు వచ్చే క్రమంలో కోలిఫామ్ గురించి పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. దాని మీద మమతా బెనర్జీ గారు మాట్లాడి ఏం చేస్తారు, అది మహా కుంభమేళ కాదు, అది మృత్యు కుంభ అనేసి చెప్పే ప్రయత్నం చేశారు. దాని మీద నేషనల్ మీడియా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తే యోగి చాలా అద్భుతంగా పనిచేస్తున్నాడు, యోగి పనితీరు చాలా సూపర్గా ఉంది, కుంభమేళం చాలా అద్భుతంగా ఆర్గనైజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి యోగి ఆదిత్యనాథ్ని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారంటే ఈయన బీజేపీకి అగెనిస్ట్గా అక్కడ సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు క్లియర్గా రిపోర్ట్ ఇచ్చింది, ఇక్కడ వాటర్లో ఉండాల్సిన లెవెల్ కంటే ఎక్కువ ఫీకల్ కోలిఫార్మ్స్ ఉన్నాయి, ఇది ఖచ్చితంగా ఇది అక్కడికి వెళ్ళి స్నానాలు చేసే వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేదానికి ఆస్కారం ఉందని క్లియర్గా ఎన్జీటీకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే సిపిసిబి ఈయన దానికి మోదీ యోగి చాలా అద్భుతంగా పనిచేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఈ కుంభమేళా రిలేటెడ్ యాక్టివిటీస్లో ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట్లో జనాలు చనిపోయారు, ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట్లో జనాలు చనిపోయారు, దానికి అగెనెస్ట్గా మాట్లాడే ప్రయత్నం చేయాలి. కానీ అదే pawankalyan గారు తిరుమలలో మాత్రం తొక్కిసలాట్లో జనాలు చనిపోతే గగ్గోలు పెట్టేశాడు ఈయన. అంటే ఈయన డ్యూయల్ స్టాండర్డ్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఒకప్పుడు pawankalyan గారు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని అడిగారు, వడ్డీ కారం రాసుకోండి మీకు పౌరుషం రాదా అని అడిగారు, మాకు పాసిపోయిన లడ్లు ఇచ్చారని చెప్పారు. ఇప్పుడు ఆ పాసిపోయిన లడ్లు ఇచ్చిన బీజేపీనే ఆ పాసిపోయిన లడ్లు తినుకుంటా బతికేస్తున్నారు pawankalyan గారు రాజకీయంగా.
ఆ రోజు పాసిపోయిన లడ్లు దాని మీద పట్టిన బూజంతా దులుపుకొని తింటూ రాజకీయంగా బతికేస్తున్నారు pawankalyan గారు. ఆయనకి రాష్ట్రం ఇంట్రెస్ట్ కానీ, రాష్ట్రంలో ప్రజల ఇంట్రెస్ట్ కానీ, రాష్ట్రంలో యువతకు ఏదో మంచి చేయాలా, యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఆయన ఎప్పుడో చెప్పేవారు అప్పుడు మీటింగ్లో 2019 ఎన్నికలకు ముందు 25 కేజీలు బియ్యం కాదు 25 సంవత్సరాలు భవిష్యత్తు ఇస్తాననేసి. 25 కేజీలు బియ్యం ఇవ్వడు, ఈయన 25 రోజులు భవిష్యత్తు కూడా ఇవ్వడు రాష్ట్రంలో యువతకి. ఈయన తీరు చూస్తూ ఉంటే ఆ మనువాదపు రాజకీయాలు, ఆ హిందుత్వ రాజకీయాలు, ఆ రకరకాల బట్టలు మాలలు వేసుకున్న చేస్తున్న రాజకీయాలు చూస్తుంటే ఖచ్చితంగా యువతకు 25 రోజులు భవిష్యత్తు కూడా ఇచ్చేదానికి శక్తి సామర్థ్యాలు లేని వ్యక్తి pawankalyan గారు. సో ఇలాంటి వ్యక్తి ఉండవల్లి గారు పట్టుబడుతున్నటువంటి అంశం రాష్ట్రాన్ని అన్సైంటిఫిక్గా రూల్ బేస్డ్గా విడగొట్టలేదు, చట్టసభల్లో ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్స్ ఫాలో అవ్వకుండా బిల్ పాస్ అయిందనేసి ఏదో బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీ రెండు లోక్సభలో కుమ్మక్కైపోయి చేసిన పని ఏదైతే ఉందో దాన్ని ఈయన అంత శక్తివంతంగా ముందుకు తీసుకెళ్లేదానికి ఈయన దగ్గర రాజకీయంగా అంత శక్తి సామర్థ్యాలు లేవు. ఎందుకు శక్తి సామర్థ్యాలు లేవంటే ఈయన సొంతగా రాజకీయంగా ప్రయాణం చేయలేని వ్యక్తి, సొంతగా పోటీ చేసి గెలవలేని వ్యక్తి, పొత్తులుంటేనే గెలిచే వ్యక్తి, పొత్తు లేకుండా ఈ రోజుకి పోటీ చేయని వ్యక్తి కదా. సో పొత్తు లేకుండా పోటీ చేయలేని వ్యక్తి, పోటీ చేసి గెలవలేని వ్యక్తి చట్టసభల్లో అది కూడా బీజేపీ లాంటి మూర్ఖమైన పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళి ఈయన రాష్ట్ర హక్కులు, రాష్ట్ర ఇంట్రెస్ట్లు, రాష్ట్రానికి జరిగిన అవమానాన్ని సరిదిద్దుతాడు అనేది మాత్రం కొంచెం ఉండవల్లి గారు కొంచెం అతి ఆశతో ఉన్నారేమో అని అనిపించింది నాకు. దీని మీద నేను నిన్న మొన్న మాట్లాడాల్సి ఉంది, కానీ వేరే పనుల వల్ల నేను మాట్లాడలేకపోయాను. కానీ ఒకటి మాత్రం చాలా క్లియర్, pawankalyan అనే వ్యక్తి రాజకీయంగా ఆయన ఉన్నన్ని రోజులు పొత్తులతో వెళ్ళాలి, పొత్తులతో వెళ్తున్న క్రమంలో ఆయన అవసరాలను చూసుకుని ముందుకు అడుగేసే వ్యక్తి తప్ప రాష్ట్రం కోసమో, రాష్ట్ర భవిష్యత్తు కోసమో, రాష్ట్రం యొక్క పరువు కోసమో, రాష్ట్రం అభివృద్ధి కోసమో ఆయన పని చెయ్యడు, చెయ్యబోడు అనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్పాను నేను. కుంభమేళా విషయంలో జరిగిన అంశాలు అవనివ్వండి, లేకపోతే 2019కి ముందు ఆయన మాట్లాడిన అంశాలు వాటిని అన్నింటినీ డస్ట్బిన్లో పడేసేసి స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి కానీ, రాష్ట్రానికి రావాల్సిన అంశాలు కాదు, జీఎస్టీ గురించి కానీ, డిమానిటైజేషన్ గురించి కానీ, లేకపోతే నరేంద్ర మోదీ యొక్క నియంతృత్వ పోకడల గురించి అన్నీ మర్చిపోయి వాళ్ళతోనే నేను రాజకీయంగా సంసారం చేస్తున్నటువంటి వ్యక్తి రాష్ట్ర ఇంట్రెస్టులు కాపాడతాడనో, లేకపోతే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు ఆ అంశాన్ని పార్లమెంట్లో వాళ్ళ ఎంపీల ద్వారా లేవనెత్తి రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని దేశానికి తెలిసేలా పైన చేస్తారని ఆశించడం మాత్రం కొంచెం అతిశయోక్తిగానే ఉంటుంది. Thank you.